అబ్బాయి మీరు ఉంటే ఉండి, ఉంటే ఉండండి, పోతే పోండిరా. ఎంతవరకురా మీతో నా అనుబంధం? మీ కులపు ప్రేమ, మత ప్రేమ ఎంతవరకురా? నేను లైన్లో ఉన్నంత వరకు. నా పరిస్థితులు మారిపోయినాయి అనుకో, మీరు ఒక్కడు కూడా కనపడరు నాకు, ఒక రూపాయి ఇవ్వరు, తుపాకీ కూడా దొరకరు మీరు. మీ దిక్కుమాలిన ప్రేమ వాడికి కావాలరా? మీ మాయ ప్రేమ, మీ చంచల ప్రేమ. నాకు యేసు చాలు, యేసయ్య ప్రేమ చాలు. అమ్మాయి నీకోసం ప్రాణం పెడతా, ప్రాణం ఇస్తా, చచ్చిపోతా చచ్చిపోతా అని 4 మెసేజ్లు పెట్టగానే ఏమి ఇంకొక ఆమెకు చేసి, వాడు ఏంటి చచ్చిపోతానని మెసేజ్లు పెడుతున్నాడు, మరి వాడికి అంత లవ్వే, మరి ఎట్లా? ఇక హృదయంలోకి వెళ్ళిపోయింది. అసలు చూసావా చచ్చిపోతాను అంటున్నాడు, చచ్చిపోతాను అంటున్నాడు. బుక్ అయిద్ది. బుక్ అయిందా కూడా డైలాగులు వాడతాడు. అది కహాని అని ఎర్రమందరం మేళానికి తెలియదు. మాయ మాటలకు బుక్ అయి విశ్వాసాన్ని పోగొట్టుకున్న భ్రష్టురాళ్ళు, భ్రష్టులు ఉన్నారు. పురుషులు స్త్రీలు ఇద్దరు ఉన్నారు. ఆ వెధవాయను కోరుకొని దేవుణ్ణి వదిలిపెట్టిన పనికిమాలినోళ్ళు ఉన్నారు. విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు. ఈ పోరాటంలో ఓటమి పాలయ్యారు. ఏం చెప్పాలి అట్ట మాట్లాడినోడికి? నువ్వైతే చచ్చిపోతా చచ్చిపోతా అని పాటలు పాడుతున్నావురా దరిద్ర శిఖామణి, ఆల్రెడీ చచ్చిపోయాడురా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే. తమ్ముడు, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే. రక్షణనిచ్చి రాణిగా చేసి యేసురాజుగనుడే. రక్షణనిచ్చి రాజుగా చేసే యేసురాజుగనుడే, యేసురాజుగనుడే, యేసురాజుగనుడే.
ఎవరు కావాలి నీకు? మాయ మాటలు చెప్పే వెధవ కావాలా? యేసయ్య కావాలా? చెప్పు, చేయొచ్చు చెప్పు, ఎవరు కావాలి? ఎన్ని రోజులు కావాలి? జీవితాంతం కావాలి యేసయ్య. ఇప్పుడు చెప్పు, ఎవరు చాలు? యేసు. అంతేకాని వాడు అబ్బే అదంతా గ్యాంబ్లింగ్ నమ్మవాగా. స్త్రీ అయినా పురుషుడైనా స్థిరం కాదు. స్థిరమే తెలుసు కదా మీకు. ఇంకేం అది పాట, ఆ పాట వేసేయండి అక్కడ ఆ ప్లేస్మెంట్లో. స్తోత్రం. టోటల్గా మనకు ఎదురయ్యే పోరాటాల్లో అతిపెద్ద పోరాటం విశ్వాస పోరాటం. విశ్వాసాన్ని వేగు చూడటానికి ఎదురయ్యేటువంటి శోధనలు, శరీరము, దుష్టాత్మలు అన్నీ కలిపి మనలో దేవుడు ఉంచిన విశ్వాసాన్ని దెబ్బతీయటానికి కుట్ర పన్నుతారు. దాన్ని కాపాడాలి ఫస్ట్. అది పౌలు చెప్పింది తిమోతి 2, తిమోతి 4:7. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడిందని. దేన్ని బట్టి నీతి కిరీటం? విశ్వాసాన్ని కాపాడుకున్నందుకు. ఎదురైన పోరాటాలన్నీ దేనికి ఎదురైనాయి? విశ్వాసానికి ఎదురైనాయి, రకరకాల రూపాల్లో. కాబట్టి అన్ని దాడుల్ని తట్టుకుని అంతం వరకు విశ్వాసాన్ని కాపాడుకున్నవాడు జయించినవాడు. ఎవరు జయించినవాడు?
ఎవరు జయించిన వాడు?
విశ్వాస పోరాటములో రకరకాల పోరాటాలు విశ్వాసాన్ని వేగుచూడటానికి వస్తే వాటన్నిటినీ తట్టుకొని విశ్వాసాన్ని హత్తుకొని నిలిచినవాడే గెలిచినవాడు.
వాడే గెలిచిన వాడు.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
ఓకేనా? అలా గెలిచిన వాడిని ఏమన్నాడు? నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా ఉంచుతానన్నాడు. దేవుని పరదైసులోని జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునన్నాడు. తెల్లని రాతినిత్తునన్నాడు. సింహాసనం మీద కూర్చుండనిత్తునన్నాడు. అవునా? ఎన్ని సంగతులు చెప్పాడో. ఇవన్నీ ఎవరికండి? పెద్దగా చెప్పాలి. మరి ఇప్పుడు ఆ జయం మనకి రావటం కోసం యుద్ధం ఆయనే నేర్పుతాడట. పోరాటములో ఎలా నువ్వు ఫైట్ చేయాలో ఆయనే నేర్పుతాడు. ఆయన చేయడు నీకు, నీ పక్షంగా యుద్ధం చేయడు. కొన్ని చోట్ల స్పందిస్తాడు కానీ కొన్ని చోట్ల నిన్నే చేయమంటాడు. నాకు చేత కాదంటే నేర్పుతాను అంటాడు. నేనే ఎందుకు చేయాలి తండ్రి, నువ్వు చేయొచ్చు కదంటే, లేదు, బహుమానం నువ్వే పొందాలి, కాబట్టి పోరాటం నువ్వే.
నువ్వే పొందాలి.
అది ఇంకా ఏమేమి నేర్పుతాడు దేవుడు? మన నుండి ఎదుగుదలను, పరిపూర్ణతను ఆశిస్తాడు. మైండ్ మెచ్యూరిటీ అంటారు కదా, అది ఎదురు చూస్తాడండి. మనం నేర్చుకోవాలి. దేవుని సేవకుడుగా నేను కూడా మీ నుంచి అదే ఆశిస్తాను. దేవునికి మహిమ. ఆ ఎదుగుదల, ఆ ఎదుగుదల. ఇప్పుడు మొట్టమొదటిది, యుద్ధము చేయుటలో ప్రావీణ్యము నీవు పొందాలి. దావీదును గూర్చి సౌలు దగ్గర సౌలు సైనికుడు ఏమన్నాడో తెలుసా? బెత్లెహేము వాడైన యెష్షయి కుమారుడు దావీదు రూపసి, యుద్ధమందు ప్రావీణ్యము గలవాడు. నాకు తెలిసి దావీదు యుద్ధం చేసినట్టు యుద్ధం నేర్చుకున్నట్టు ఎక్కడా కనపడదు అప్పటిదాకా. గొర్రెలు కాస్తున్నాడు. కానీ ఆ గొర్రెలు కాసే బాబుని గురించి, ఆ గొర్రెలు కాసే బాలుడు గురించి సౌలు దగ్గరకు వచ్చి అంటాడు, యుద్ధమందు ప్రావీణ్యుడు అంటాడు. ఇంతకు దావీదు చేసిన యుద్ధం ఏందో, దావీదు ఏ యుద్ధంలో ప్రావీణ్యత గలవాడో ఏమో ఇక్కడ కీర్తనలో ఆయనే రాశాడు, నాకు దేవుడు యుద్ధం నేర్పాడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని అందలి విశ్వాసమును బట్టి పోరాడటంలో దావీదు అగ్రగణ్యుడు, ప్రావీణ్యత గలవాడు. ఎంత ప్రావీణ్యుడంటే కత్తులు, కటార్లు, ఈశలు, ఈటెలు, బల్యాలు, బరిసెలు అంటారు కదా, ఏ తీసుకెళ్ళాల, జస్ట్ రాయి తీసుకుని కొట్టి చంపేశాడు. మిగిలిన వాళ్ళకంటే మరి ప్రావీణ్యమే కాదా? ఆ జ్ఞానం ఎలా వచ్చింది? జస్ట్ రాయి తీసుకొని కొట్టి చంపేయొచ్చని ఆ జ్ఞానం దేవుడే ఇచ్చాడు. ఐడియాలజీ సీన్లో మాత్రం దావీదే ఉన్నాడు, ఐడియా దేవుడిచ్చాడు, దావీదు గెలిచాడు. దీన్ని బట్టి మీరు ఊహించుకోండి, మనమే చెయ్యాలి, మనమే ఎదగాలి, మనమే అభివృద్ధి చెందాలి, మనమే పరిపూర్ణ సిద్ధి పొందాలి. తెర మీద మనమే కనపడాలి, తెర వెనక నాయ నుండి అన్ని సాయం చేస్తాడు. అర్థమైతే గట్టి కొట్టు కొట్టు, అయిపోతుంది కూటం. ఇంకా సేపట్లో ఇంటికే. స్తోత్రం. తెర మరుగున ఆయన ఉంటాడు, తెర ముందు నిన్ను నిలబెడతాడు, చెయ్యి ఫైట్ అంటాడు. నీలో ఆ పరిపూర్ణతను ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక దశలో నేర్పుతాడు, తర్వాత నువ్వే చురుకుగా ఫైట్ చేయాలి. ఎట్లా నువ్వు ఎట్లా ఉంటే మంపుగా చేయాలా, చురుగ్గా. దెబ్బతిని కింద పడితే లేపి నిలబెట్టి అట్లా పరధ్యానంగా ఉంటే ఇంతే తన్నులు తింటావు. చురుగ్గా ఉండాలా, తెలివి తెచ్చుకో పో మళ్ళీ అని మళ్ళీ బలపరిచి దించుతాడు. ఏంటి మళ్ళీ యుద్ధానికి తప్పదు పా. నేను ఈ విషయం ఎందుకు ఎత్తుకున్నానంటే ఒక కీలకమైన విషయం మీ దృష్టికి తీసుకొచ్చి ముగించాలని.
దేవుడు నేర్పుతాడు, నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఎదగాలి, పరిపూర్ణ సిద్ధి పొందాలి. పొద్దస్తమానం నేర్పు లేని పిల్లకాయల్లాగా మనం ఉండకూడదు. దేవుడు దాన్ని ఇష్టపడడు. మనం నేర్చుకొని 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 అభివృద్ధి చెంది పరిపూర్ణ సిద్ధి పొందాలి. ఇది దేవుని హృదయ వాంఛ. ఈ ఒక్క ముక్క మీకు అర్థమయ్యేటట్టు చెప్పి ముగిస్తాను నేను. రైట్. ఇప్పుడు పరిచర్య సంబంధమైన విషయాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ చెప్తే అపోస్తలులు ఆటోమేటిక్గా నెరవేరుస్తారు. కానీ ఇక్కడ అపోస్తల కార్యము 15వ అధ్యాయము 28వ వచనం ఒక్కసారి చూడండి. అపోస్తలుల కార్యము 15వ అధ్యాయం 28వ వచనం ఒక్కసారి చూడండి త్వరగా.
విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను.
ఒక్క మాట, పరిశుద్ధాత్మకును మాకును తోచెను అన్నాడు. అక్కడ ఒక అంశాన్ని గురించి వివరిస్తున్నాడు. ఆ మధ్యకాలంలో యూదులలో కొంతమంది యేసు ప్రభువుని నమ్ముకున్నారు, అన్యజనులలో కొంతమంది కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నారు. యూదుల్లో ఉన్నవాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏం చేయాలో కొన్ని నియమాలు, అన్యజనుల్లో నుంచి యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎలా ఉండాలో కొన్ని నియమాలు. ఏమేమి నియమాలు రాద్దాం? కొంతమంది అన్నారు యూదులు, అన్యజనులు యేసు ప్రభువు నమ్ముకుంటే వాళ్ళు కూడా సున్నతి చేయించుకోవాలి, ఈ రూల్ పెడదామన్నారు. విశ్వాసానికి గుర్తుగా సున్నతి, ఇప్పుడు విశ్వాసానికి గుర్తుగా బాప్తిస్మం ప్రభు ఆజ్ఞ. కాబట్టి బాప్తిస్మం పొందినవాడు విశ్వాసంలోకి వచ్చాడు, ఇక వాడికి సున్నతితో అవసరం లేదు, ఇక అది అవసరం లేదు, ఇది అవసరం లేదు. ఎందుకంటే అన్యజనుల్లోంచి ప్రభు వైపు తిరుగుతున్న వాళ్ళు మనం కష్టపెట్టకూడదు, వాళ్ళకి బరువైన కాడి మోపకూడదు, సులభంగా ఉండాలి. కాబట్టి ఒక నాలుగు. ఏమిటా నాలుగు అంటే, రక్తమును తినొద్దని చెప్దాం, గొంతు పిసికి చంపిన దాన్ని తినొద్దని చెప్దాం, జారత్వపు పాపం చేయొద్దని చెప్దాం, నాలుగవది విగ్రహములకు అర్పించిన వాటిని తినొద్దని చెప్దాం. ఇవి నాలుగు అవశ్యమైనవి. వీటికంటే ఎక్కువైన ఏ భారము వాళ్ళ మీద మోపొద్దు మనం, ఈ నాలుగే అని సంభాషణ చేసి ఫైనల్ చేసిన కాడ ఏమన్నారంటే, ఈ విషయాన్ని గూర్చి మాకును పరిశుద్ధాత్మకును, పరిశుద్ధాత్మకును మాకును తోచెను అన్నారు. తోచెను అన్న కాడ ఒక మాట ఉంటుంది, మీరు ఆలోచిస్తే. తోచెను అంటే ఏంటి?
ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎలాగో ఏమీ తోచనప్పుడు నలుగురు కూర్చొని ఆలోచన చేస్తారు. ఎట్లా చేద్దాం దీన్ని, ఎట్లా చేద్దాం, ఎట్లా చేద్దామని ఏమీ తోచనప్పుడు. అర్థమవుతుందా? నిద్రపోయే వాళ్ళు స్తోత్రం చెప్పండి, మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. చాలా చురుగ్గా ఉన్నారు. అవునా? ఏం చేయాలో అర్థం కానప్పుడు నలుగురు కూర్చొని డిస్కషన్ చేస్తారు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, అపోస్తలులతో పరిశుద్ధాత్ముడు అలా కూర్చున్నాడట. పరిశుద్ధాత్మ, దైవాత్మ అంటే దేవుడే వాళ్ళ మధ్య కూర్చున్నాడు. కూర్చుని దేవుడు ఎట్లా చేద్దాం, అన్యజనుల్లోంచి ప్రభు వైపు, అంటే అన్యజనుల్లోంచి యేసయ్య వైపు తిరుగుతున్న వాళ్ళని ఎట్లా చేద్దామని పరిశుద్ధాత్ముడు అడిగాట. మమ్మల్ని అడుగుతావే నాయనా, నువ్వు ఆజ్ఞాపించు, మేము శిరసావహిస్తాం. నువ్వు ఆజ్ఞాపించు, మేము నెరవేరుస్తాం, అవే రాస్తాం అనాలి. పరిశుద్ధాత్మ వాళ్ళు, వాళ్ళు పరిశుద్ధాత్మ అందరూ కూర్చొని ఆలోచన చేశారంట. కాసేపు ఆలోచన చేసినాక యాకోబు లేచి, అన్ని జనులలో నుండి ప్రభు వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక, విగ్రహ సంబంధమైన అపవిత్రత, గొంతు పిసికి చంపినది, రక్తము, జారత్వము, ఈ నాలుగు విసర్జిస్తే చాలని వాళ్ళకి చెప్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ అన్నాడు, శభాష్, ఈ ఆలోచన బాగుంది, నేను కూడా దీంతో ఏకీభవిస్తున్నాను. పరిశుద్ధాత్మ సంతకం చేశాడు ఆ మాటతో. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ ఎక్కడా, వాళ్ళెక్కడా? వాళ్ళ ఆలోచనలో పరిశుద్ధాత్మ ఆమోదించటం ఏంది? వాళ్ళ ఆలోచనలకు అసలు ఆయన అవకాశం ఇవ్వటం ఏంటి? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పిన మాట? నిజంగా అర్థమైందా? డౌట్ రాలేదా మీకు? దేవుడు ఎక్కడా, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడా, అపోస్తలులు ఎక్కడా? వీళ్ళు మనుషులు, ఆయన దేవుడు, దైవాత్మ. ఇంకా ఆయన గురించి ఏముంది? ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, ఆయన ఉత్తరవాది, ఆయన ఆదరణకర్త, ఆయన మీకు ఉపదేశం చేస్తాడు అని బోల్డ్ అన్ని మాటలు పరిశుద్ధాత్మ గురించి ఉంటే, వీళ్ళ మాటల గురించి పరిశుద్ధాత్మ ఆగటం ఏమిటి, వాళ్ళ మాటలను ఆమోదించటం ఏంటి అనేది నాకు పెద్ద ప్రశ్న. అప్పుడు దేవుడు చెప్పిన సమాధానం ఏంటంటే, భక్తుల ఆలోచనలో కూడా దేవుడు విలువనిస్తాడు, భక్తుల ఐడియాలజీని కూడా దేవుడు టేకప్ చేస్తాడన్నది నాకు అర్థమైంది అక్కడ. అన్నీ నేనే చెప్తా మీరు వినండి, అన్నీ నేనే చేస్తా మీరు చేయించుకోండి అనటం కాదు, మీరు కూడా చెప్పండి, మీరు చెప్పింది సబబైతే నేను సహా లోబడతానంటాడు దేవుడు. అర్థమైతే కొట్టు గట్టిగా.
కొట్టావు కదా, ఏం అర్థమైంది? పెట పెట కొట్టావు, ఏం అర్థమైందో చెప్పు ఇప్పుడు. భక్తుల ఆలోచనలను కూడా దేవుడు తీసుకుంటాడు అనేది పరిశుద్ధ గ్రంథములో అనేక చోట్ల రాయబడింది. అది వింత. అసలు దేవుడి మాట బయలుదేరింది అంటే భక్తుడు శిరసావహించాలి. కానీ భక్తుడు చెబితే దేవుడు వింటమేంది? ఎవరెవరిని నియంత్రించాలి? కానీ దేవుడు తన భక్తులకు ఆ విద్య నేర్పుకొని వాళ్ళని కూడా జ్ఞాన సంపన్నులను చేసి వాళ్ళ ఆలోచన కూడా తీసుకుంటాడట. ఇది ఆయన ఉదాత్త గుణం, గొప్పతనం. ఎంత తగ్గింపు గలవాడో చూడు దేవుడు. ఇది ఎలాంటిదంటే ఏమి చెయ్యనో తండ్రి ఎరిగుండి కూడా కొడుకుల్ని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టినట్టు. అర్థమైందా? ఇప్పుడు కొన్ని సంవత్సరాలు నా దగ్గర పెంపకంలో పెరిగారు నా పిల్లలు, ఏమి నేర్చుకున్నారో తెలుసుకోవాలి నేను. కొన్ని సంవత్సరాలు నేను నేర్పాను, ఏం నేర్చుకున్నారో నా పిల్లలు తెలుసుకోవాలి నేను. రే పెద్దోడా, రే రెండోవాడా, ఏ మూడో నాలుగో రండిరా. ఏది నానా, కూర్చోండి కూర్చోండి. ఏం లేదురా, ఏడు మళ్ళీ పంట వేయాలి కదా, ఏం వేయాలో అర్థం కావట్లేదురా ఎంత ఆలోచించినా. ఏదన్నా ఒక ఆలోచన చెప్పండి రా అని అడుగుతాడు. ఏం వేయాలో తండ్రికి తెలియదా? తండ్రికి తెలియదా? తెలిసి వాళ్ళని అడగటం ఎందుకు? అంటే వాళ్ళు ఎంత నేర్చుకున్నారో, వాళ్ళు ఎంత మానసిక వికాసం పొందారో, ఎంత అభివృద్ధి చెందారో, ఎంత ఎదిగారో నాన్న తెలుసుకోవాలనుకుంటాడు. నాన్న అమ్మ ఇద్దరు ఆశిస్తారు పిల్లల యొక్క జ్ఞాన పరిణతి అభివృద్ధి చెందిందా, అక్కడే ఉందా. ఒకవేళ వాళ్ళు అభివృద్ధి చెంది, ఒకప్పుడు బా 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 అన్న పిల్లలు అమ్మా నాన్న అన్నారు అనుకో, అబ్బో అమ్మాయికి అమ్మ అంట వచ్చింది, నాన్న అంట వచ్చింది, అమ్మా నాన్న నేర్చుకుంది, ఆనందం. నాలుగు మాటలు నేర్చుకుంటే ఆనందం. ఆ నాలుగు మాటలు 8 మాటలైతే ఆనందం. ఆ 8 మాటలు 16 మాటలైతే ఆనందం. ఆ మాటలు నేర్చుకొని మాట్లాడుతూ మాట్లాడుతూ రేపు పెద్ద అయిన తర్వాత అన్నీ చక్క చక్కగా చకచక మాట్లాడుతుంటే కన్న తల్లికి తండ్రికి ఎంతో ఆనందం. నేను నేర్పిన అమ్మ ఏమని మురిసిపోయేదో తెలుసా మాట్లాడే బిడ్డను చూసి, వీడికి అసలు అమ్మ అంటో నాన్న అంటో నేనే కదా నేర్పాను, గడుగ్గా ఎంత బాగా మాట్లాడుతున్నాడు వీడు, ఎన్ని నేర్చుకున్నాడు వీడు.
అన్నీ ఆమె కదా అక్షర జ్ఞానం నేర్పేది ఫస్ట్, ఆది గురువు అమ్మే కదా, అన్నీ నేర్పిద్ది. మళ్ళీ ఆడు చెబితే వింటది, మళ్ళీ ఆమె చెబితే వింటది. ఆ అమ్మాయి నోరు తెరిచి మాట్లాడినప్పుడు నోర్మై పనికి మళ్ళీ నీ అక్షర జ్ఞానం నేర్పిందే నాతో మాట్లాడు మై అంటదా? ఒక దశలో మాటలు నేర్పిద్ది, మరో దశలో మాట్లాడకపోతే తన్నిద్ది. అడుగుతుంటే మాట్లాడమే మాట్లాడు అని తన్నిద్ది. ఏమైనా అర్థమైందని చెప్పింది మీకు? దేవుడు కూడా అంతే. ఒక దశలో నీకు నేర్పుతాడు, నువ్వు ఏ స్థాయిలో నేర్చుకున్నావో పరిశీలించుతాడు. ఒకవేళ నువ్వు మెరిట్గా ఉంటే నీ ఆలోచనలు కూడా దేవుడు తీసుకుంటాడు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అనడు ఆయన, నీ ఆలోచన తీసుకుంటాడు ఆయన. అది ఆయన గొప్పతనం. నేను నా దేవుడు, మన ఆత్మలకు తండ్రిగా ఆయన, ఆత్మీయ తండ్రిగా నేను, మా ఇద్దరి ఆశ అదే. మీరు నేర్చుకోవాలి, పరిపూర్ణతలోకి రావాలి. అపోస్తలులు వచ్చారు ఆ మెట్టుకి, వచ్చారు గనుకనే వాళ్ళ ఆలోచనతో పరిశుద్ధాత్మ ఏకీభవించాడు. నాకు తెలిసి పరిశుద్ధాత్మ ఎంత సంతోషపడి ఉంటాడో యాకోబు ఇచ్చిన సలహాకి. యాకోబు భలే ఆలోచన చెప్పావు. ఈ ఒక్కచోటే కాదు, పరిణతి చెందినటువంటి భక్తుల సలహాలను దేవుడు తీసుకున్నాడు అనడానికి బోలెడన్ని నిరూపణలు ఉన్నాయి. నంబర్ 1, అబ్రహాము. పాపులతో పాటు నీతిమంతులను కూడా నాశనము చేస్తావా? అలాగూ చేయటం నీకు దూరమగునుగాక అన్నాడు. ఆదికాండం 18వ అధ్యాయంలో. ఇంటికి పోయి చదువుతూ కానీ నేను నాకు చూడండి, ఇప్పుడు నాకు వెళ్ళి చూడండి. ఏమన్నాడు? పాపులతో పాటు నీతిమంతుల్ని కూడా నశింపజేయుదువా? అలాగూ చేయటం నీకు దూరమగునుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అన్నాడు. అబ్రహాం మీద కోపడల దేవుడు. ఏం మాట్లాడుతున్నావు? ఎట్లా కనపడుతున్నా నీ కంటికి నేను అనలా. అంటే ఏమంటావు అబ్రహాం అన్నాడు. ఏమనేది ఏముంది, నువ్వు న్యాయాధిపతివి, న్యాయవంతుడివి, నువ్వు ఎలా చేస్తావు అలా? తగలబెడతానంటూ నాశనం చేస్తాను ఎట్లా చేస్తావు నువ్వు? ఏమో 50 మంది నీతిమంతులు ఉంటారేమో ఆ ఊర్లో అన్నాడు. 50 మంది ఉంటారా? సరిపో, నువ్వు చెప్పినట్టు నాకు అక్కడ 50 మంది కనపడితే ఆ 50 మంది నిమిత్తం నేను వాటిని నాశనం చేయనంటాడు. ఏమో ఒకవేళ 10 మంది తక్కువ కనపడతారేమో, 40 మందే కనపడతారేమో అన్నాడు. నువ్వు అన్నట్టు 40 మంది అక్కడ కనపడితే ఆ 40 మందిని బట్టి ఆ ప్రాంతాన్ని నాశనం చేయను పో అంటాడు.
దుమ్మును ధూళిని ఏమో ఒక 5గురు తక్కువ కనపడతారేమో, ఓ 10 మంది తక్కువ కనపడతారేమో అని అట్లా తరగదీసి ఇట్లా తరగదీసి చివరికి 10 మందికి తెస్తాడు. ప్రభు కోప్పడని యెడల ఇంకొకసారే అడుగుదును, ఒకవేళ 10 మంది అక్కడ కనపడుదురేమో అంటే దేవుడు అంటాడు, 10 మంది నాకు అక్కడ కనపడితే ఆ 10 మంది నిమిత్తం ఆ పట్టణమును నేను నాశనం చేయను అని అంతర్ధానం అవుతాడు. ఇక్కడ అబ్రహాం మీద కోప్పడ్డట్టు కానీ అబ్రహాంకి రిటర్న్ క్లాస్ బీకినట్టు కానీ మనకు కనపడదు. అబ్రహాము దేవుని భక్తుడు, పరిణితి చెందిన భక్తుడు. ఆయన చెప్పిన ఆలోచనను దేవుడు తీసుకున్నాడు. ఇప్పుడు నా బాధ ఏంటంటే, గ్రామానికి కనీసం 10 మంది నీతిమంతులు దేవుని సంబంధులు ఉంటే ఆ 10 మందిని బట్టి ఆ గ్రామం నాశనం కాకుండా దేవుడు కాపాడతాడు. పట్టణానికి కనీసం ఒక 50 మంది నీతిమంతుల్ని దేవుడు నిలబెట్టుకోగలిగితే, 50 మందిని మనం సమకూర్చగలిగితే ఆ 50 మందిని బట్టి ఆ పట్టణాన్నే కాస్తాడు. అందుకే గ్రామము పట్టణం అన్న భేదం లేకుండా కనీసం ఒక 10 మంది నుంచి ఒక 50 మంది వరకు నీతిమంతుల్ని సమకూర్చే పని మనం తీసుకోవాలంటున్నాను. ఏమంటారు? మీ గ్రామంలో 10 మందిని నువ్వు రక్షణలో నడిపించి 10 మంది నీతిమంతుల్ని సమకూరిస్తే ఆ 10 మందిని బట్టి ఆ గ్రామం నాశనం కాదు. నాకు తెలియదు, దేవుడు చెప్పిన మాట. అబ్రహాం అడిగాడు, దేవుడు చెప్పాడు, 10 మంది కనపడితే వదిలేస్తా. ఒకవేళ మీరు అడగొచ్చు, అది సొదొమ గొమొర్రాలను గురించి మాట్లాడాడు, మన గ్రామాల గురించి చెప్పాడా అని మీరు అడుగుతారేమో. దానికి నేను ఒక మాట అంటాను, సొదొమ గొమొర్రాల గురించి అబ్రహాం రిక్వెస్ట్ చేస్తే విన్న దేవుడు మన గ్రామం గురించి మనం అడిగితే కూడా వింటాడు, అన్యాయస్తుడు కాదు. ఏమయ్యా 10 మంది నీతిమంతులు ఉంటే వాళ్ళ నిమిత్తం ఆ గ్రామాన్ని కాయవా అంటే, ఓకే ఆనాడు అబ్రహాంకి చెప్పా కదా, ఇప్పుడు నీ మాట కూడా వింటా, వదిలేస్తా పో అంటాడు. కానీ అడుగుతాడు, 10 మందినన్నా సమకూర్చావా అక్కడ? లేదు ప్రభువా. లేనప్పుడు ఎట్లా అడుగుతున్నావు? సమకూర్చి చెప్పు. ఇప్పుడు ఈ పని ఎవరు తీసుకోవాలి? కనీసం ఒక గ్రామానికి 10 నుంచి 50 మంది నీతిమంతులు అంటే రక్షణానుభవంలోనికి వచ్చిన దేవుని సంబంధుల్ని సమకూర్చే పని మనమే తీసుకోవాలి. నీవు పుట్టిన గ్రామం, పెరిగిన ప్రాంతం ఎక్కడైనా సరే 10 మందిని దేవుని కొరకు సంపాదించే పని ప్రతి విశ్వాసి తీసుకోవాలి. ఏమన్నా అర్థమైందని చెప్పింది? ఇలాంటి సందర్భాన్ని ఆదికాండంలో దేవుడు రాయించాడు. అక్కడ దేవుడు అబ్రహామును కోప్పడలా, అబ్రహాం ఆలోచన తీసుకున్నాడు. 19వ అధ్యాయంలో చూస్తే, ప్రభువా నువ్వు ఆ పర్వతానికి వెళ్ళమన్నావు, నేను అక్కడికి వెళ్ళలేను, దయచేసి ఇదిగో ఈ ఊరు చిన్నది, సోయరు అనే ఊరు, అక్కడికి పోయి బతుకుతాను, దాన్ని నాశనం చేయొద్దన్నాడు లోతు. లోతు చెప్పిన ఆలోచనతో దేవుడు ఏకీభవించి సరే పో అన్నాడు. లేకపోతే కోప్పడాలి, పనికి మాలినోడా, నువ్వు పర్వతానికి బొమ్మంటే ఈ ఊరు ఆ ఊరు అంటావు, నాకెదురు చెప్తావా అంటే అవుట్.
అల్లా పర్వతానికి పో అన్నాను, నువ్వు ఈ ఊరికి అన్నావు, సరే పో పో, ముందు అయితే ఖాళీ చేయి, ఇక్కడి నుంచి పో, నీ నిమిత్తం ఆ ఊరిని నాశనం చేయను పో అన్నాడు. వాస్తవానికి 5 పట్టణాలు ఉన్నాయి. సొదొమ, గొమొర్రా, ఆద్మా, జెబోయిము, బెలా, సోయరు అనే పట్టణం, 5 పట్టణాలు మొత్తానికి తగలబెట్టడానికి వచ్చాడు. కానీ లోతు అడిగినందుకు సోయర్ను వదిలేశాడు. తెలుసా మీకు ఆ సంగతి? అంటే భక్తుల ఆలోచనకి దేవుడు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడో చూడండి. ఇశ్రాయేలు దూడబొమ్మని చేసుకొని మోషే ధర్మశాస్త్రాన్ని తీసుకొని రావడానికి 40 దినాలు ఉపవాసం ఉండి కొండ ఎక్కితే, ఈ మోషే ఏమాయనో మనకు తెలియదు, మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయమంటే అహరోను వాళ్ళ దగ్గర బంగారం వసూలు చేసి మొత్తం అగ్నిలో వేసి ఒక దూడను చేసి వాళ్ళకి ఇస్తే ఆ దూడను ముందు పెట్టుకొని డ్యాన్స్ పార్టీ మందు పార్టీ పెట్టుకుని ఎగురుతున్నారు. ఏం పార్టీ? డ్యాన్స్ పార్టీ, మందు పార్టీ, రెండు పార్టీ పెట్టుకుని ఎగురుతున్నారు వాళ్ళు. ఏమని ఎగురుతున్నారు తెలుసా? ఇదిగో మన దేవుడని దూడను చేసుకొని. కడుపులో మండిపోయింది. ఎవరికి? దేవుడికి. దరిద్రులారా, మిమ్మల్ని బయటికి తెచ్చింది దూడంటరా? నిర్జీవమైన దూడ, అది మీరు చేసుకున్నదిరా. నేనెవరిని? మిమ్మల్ని చేసినోడిని నేను. మీరు చేసుకున్నది మిమ్మల్ని ఎట్లా కాపాడిద్దిరా? మిమ్మల్ని చేసిన నేనురా మిమ్మల్ని కాపాడింది. దరిద్రులారా, ఎప్పుడురా మీకు తెలివి వచ్చేది? చిచ్చి, ఈ దరిద్రుల్ని బతకనీయకూడదు మోషే అన్నాడు. ఇప్పుడు దాకా ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు. ఏంది కోపడ్డాడు? ఏంది దేవా అన్నాడు. అర్జెంటుగా కొండ దిగిపో, ఆ దరిద్రులు పాపం చేశారు, నేను మొత్తం నాశనం చేస్తాను, నువ్వు అడ్డు రావాకు, వాళ్ళందరినీ హతం చేసి నీలో నుండి నేను మళ్ళీ గొప్ప జన్మను రప్పించి వాళ్ళ నుంచి నేను ఉత్పత్తి చేస్తాను అంటే, నువ్వే అంత కోపడితే ఎట్లయ్యా? నీకు తెలియదు మోషే, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఎన్ని కష్టాలు పడి వాళ్ళని తెచ్చాం బయటికి, నువ్వెన్ని బాధలు పడ్డావు, నేను ఎంత రిస్క్ చేశాను, ఎన్ని కార్యాలు చేశాను, వాళ్ళ కళ్ళ ముందు సముద్రాలు పాయలు కొట్టానే, ఐగుప్తుని ముప్పు తిప్పలు పెట్టానే, రాజుని గందరగోళం చేశానే, మొత్తాన్ని బీభత్సం చేశానే, ఇన్ని కార్యాలు చేసి ఆ దరిద్రులను బయటికి తెస్తే వాళ్ళు దూడ మమ్మల్ని కాపాడిందని దూడ బొమ్మని చేసుకుని దానికి మొక్కి మందు పార్టీలు డ్యాన్స్ పార్టీలు పెట్టుకుని ఎగురుతున్నారు. ఆ దరిద్రులను ఏం చేయాలా? నేను సావగొడతా, మొత్తాన్ని సావగొడతా, నువ్వు సర్దుకో, నువ్వు పక్కకు పో అంటున్నాడు. ఆయన సావగొట్టాలంటే మోషే ఏమన్నా అడ్డమా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన సావగొట్టాలంటే మోషే అడ్డమా? ఇది ఎలాంటిదో తెలుసా? ఏయ్ వాడు వస్తున్నాడు, నేను తంతా వాడిని, నువ్వు అడ్డు రావాకని భార్యకి ముందే చెప్పినట్టు. అంటే దాని అర్థం ఏం తెలుసా? కోపతాపం అంటే ఎట్టన్నా కొడతానేమో, కొట్టకపోతే వాడు మాటినడు, నేను ముందు హడావుడి చేస్తాను, నువ్వు అడ్డుపడు అని.
భార్యను ముందే ప్రిపేర్ చేయటం అన్నమాట. మీ ఇంట్లో జరగలేదు అట్లాంటి సీన్లు? నాన్న ప్రేమ, చంపలేడు, కొట్టలేడు, అలాగని కొట్టకపోతే వాడు మాట్లాడు, కనీసం బెదిరన్నా ఉండాలా. అందుకని రాగానే వచ్చావా, ఏ లాగు కర్ర తీసుకో అని హడావుడి చేయండి. ఏం పరిగెత్తుకుంటా, ఏమండి వద్దు వాడిని ఏం చేయొద్దు అని కాసేపు ఉడికిచ్చి, కాసేపు వాడిని హడావుడి చేసి, మెమ్మ అడ్డుపడింది కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నీ ప్రాణం తీసేవాడిని ఈరోజు, వేధవా వేధవా అని అంటాడు. అవునా? వాస్తవంగా ఆయన నిజంగా కొట్టాలంటే చంపాలంటే ఆమె ఒక లెక్క. కానీ ముందే ఆమెకు చెప్పుకున్నాడు. ఎందుకు? ఒకవేళ నా కోపం మీద వాడి మీద పడతానేమో, అలాగని నేను అలా చేయకపోతే వాడు నేర్చుకోలేడేమో, వాడు బాగుపడ్డేమో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్కసారి ఆలోచించండి. నాకెళ్ళి చూడండి, ఆ కథానాయకుడిని అవసరమైతే మళ్ళీ చూపిస్తా. నాకెళ్ళి చూడండి, నేను చెప్పే మాట వినండి. ఈ పాయింట్ తీసుకోవాలి మీరు, నేర్చుకోవాలి అని చెప్తున్నాను నేను. అది మీకు ఎక్కాలి. ఏమేమి నేర్చుకోవాలి? యుద్ధమును నేర్చుకోవాలి, శరీరమును అధిగమించటం నేర్చుకోవాలి, దేవునితో నడవటం నేర్చుకోవాలి, దేవుడు అందిపుచ్చే ఆయుధాలని అందిపుచ్చుకోవటం నేర్చుకోవాలి.
యుద్ధమును నేర్చుకోవాలి, శరీరమును అధిగమించడం నేర్చుకోవాలి, దేవునితో నడవడం నేర్చుకోవాలి, దేవుడు అందిపుచ్చే ఆయుధాన్ని నేర్చుకోవటం నేర్చుకోవాలి.
అర్థమైందా? దేవునితో నడవటం నేర్చుకోవాలి, దైవస్వరం విని నడిపించబడటం నేర్చుకోవాలి, 10 మంది నీతిమంతుల్ని సమకూర్చటం నేర్చుకోవాలి. అంతేకాదు, దేవుని ఆలోచనలను గుర్తుపట్టి దేవుని ఆలోచనలకు అనుగుణ్యంగా మనం ఆలోచన చేయటం నేర్చుకోవాలి. ఇది మన నుంచి దేవుడు ఎదురు చూస్తున్నాడు.